Praise to the Lord. ఈరోజు దేవుడు మనకిచ్చినటువంటి వాగ్దానం ఏంటంటే మత్తయి సువార్త ఐదవ అధ్యాయము ఐదవ వచనం, సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకొందురు. ఆమేన్. కోపము మనిషికి సమాధానం లేకుండా చేస్తుంది. కోపము ఒక కుటుంబంలో సంతోషాన్ని మాయం చేస్తుంది. కోపము ఇద్దరి మధ్య బంధాన్ని తెంచివేస్తూ ఉంది. కోపము స్నేహితులను దూరం చేస్తుంది. ఆ కోపమే నా అనుకున్న వారందరినీ దూరం చేసి ఒంటరిగా మిగిలిపోయేలాగా చేస్తుంది. కోపంతో మనం తీసుకునే ఒక నిర్ణయము మన జీవితాన్ని నాశనం చేస్తుంది. కోపమే మన జీవిత పతనానికి నాంది అవుతుంది. ఎవరైతే కోపము లేకుండా సాత్వికముగా ఉంటారో వారు ఈ భూమి మీద ఒక గొప్ప వ్యక్తిగా, ఒక గొప్ప రాజుగా, ఒక గొప్ప నాయకుడిగా, ఒక మంచి వ్యక్తిగా ఉండగలుగుతారు. దేవుడు ఏమంటూ ఉన్నాడంటే సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకుందురు. సాత్వికము అంటే ఏంటి? ఓర్పు, సహనము కలిగి ఉండటం, ఎదిరించే గుణము లేకుండా చెప్పినవి చెప్పినట్టు చేసుకుంటూ సహనముతో ఓర్పుతో ఉండటం, కోపము లేకుండా ఉండటం. మనము ఎప్పుడైతే ఓర్పు కలిగి ఉంటామో, సహనము కలిగి ఉంటామో మనకి స్నేహితులు, బంధువులు ఎక్కువ అవుతూ ఉంటారు. మనము కోప్పడుతూ ఉంటే మన పక్కన నిలబడటానికి కానీ, మనతో మాట్లాడటానికి కానీ, మనల్ని సపోర్ట్ చేయటానికి కానీ, ఇదిగో మావాడు అని చెప్పుకోవటానికి కానీ ఎవరు ఇష్టపడరు. మనము బాగా కోపం కోపం కలిగినటువంటి వ్యక్తి ఒక నాయ మన అటువంటి అటువంటి వ్యక్తి నాయకత్వంలో మనము ఉండటానికి ఇష్టపడం, లేదా కోపము కలిగినటువంటి అధికారి క్రింద ఉండటానికి మనము ఇష్టపడం. ఎందుకంటే వారు చిర్రుబురులాడుతూ ఉంటారు. ఎప్పుడు ఆ కోపమును బట్టి వారికి ఉన్నటువంటి అధికారాన్ని వారు కొన్నిసార్లు దుర్వినియోగం చేసే పరిస్థితి ఉంటుంది. ఆ కోపాన్ని బట్టి ఆ నాయకుడు సరైన నిర్ణయాలు తీసుకునే పరిస్థితి ఉంటుంది. ఎవరైతే ఓర్పు కలిగి ఉంటారో, ఎవరైతే సహనము కలిగి ఉంటారో వారి నాయకత్వంలో ఉండటానికి మనం ఇష్టపడుతూ ఉంటాం. సహనము, ఓర్పు కలిగినటువంటి అధికారి కింద పనిచేయటానికి మనము ఇష్టపడుతూ ఉంటాం. అంటే ఎప్పుడైతే మనం సహనం కలిగి ఉంటామో, ఎప్పుడైతే సాత్వికము మనం కలిగి ఉంటామో, మనతో ఉండేటటువంటి వ్యక్తుల యొక్క సంఖ్య పెరుగుతూ ఉంటుంది. మనతో ఉండేటటువంటి బంధువుల సంఖ్య పెరుగుతూ ఉంటుంది. మనతో ఉండేటువంటి స్నేహితుల సంఖ్య పెరుగుతూ ఉంటుంది. ఈ విధంగా మనము భూమి మీద ఒక గొప్ప వ్యక్తిగా, ఒక గొప్ప నాయకుడిగా, ఒక గొప్ప రాజుగా మనము ఏర్పాటు చేయబడతాం.
యేసు దేవుడు అంటూ ఉన్నాడు, మోషే గురించి చెప్పిన ఒక గొప్ప మాట ఏంటంటే, సంఖ్యాకాండము పన్నెండు మూడులో మోషే భూమి మీద ఉన్న వారందరిలో మిక్కిలి సాత్వికుడు. సాక్షాత్తు దేవుడే చెప్తూ ఉన్నాడు. మన గురించి మన స్నేహితులు, మన ఇంటి పక్కన వారు, మనకి తెలిసిన బంధువులు చెప్తూ ఉంటారు, మంచివాడనో చెడ్డవాడనో, కోప్పడుతూ ఉంటాడనో, సహనం కలిగిన వ్యక్తి అనో, ఏదో ఒక మన గురించి ఏదో ఒకటి మాట్లాడుతూ ఉంటారు. కానీ మోషే గురించి సాక్షాత్తు దేవుడే మాట్లాడుతూ ఉన్నాడు. ఏమని? అతని అతడు సాత్వికుడు. మరి మన గురించి ఎవరైనా మాట్లాడుతూ ఉన్నారా? నువ్వు చాలా సహనం కలిగినటువంటి వ్యక్తివను, నువ్వు ఓర్పు కలిగిన కలిగినటువంటి వ్యక్తివను, నువ్వు సాత్వికము కలిగినటువంటి వ్యక్తివను మన గురించి ఎవరైనా చెప్పగలిగే స్థితిలో మనం ఉన్నామా? మోషేని దేవుడు ఎందుకు భూమి మీద ఉన్న వారందరిలో అతను సాత్వికుడని చెప్పగలిగాడు? దేవుడు మోషేని ఏర్పాటు చేసుకునే క్రమంలోనే మొదటిలోనే ఒకే ఒక్కసారి అయ్యా ఇది నా వల్ల కాదేమో అనే మాట కాకుండా ఇంకా ఆయన ఎప్పుడు కూడా దేవుడికి వ్యతిరేకంగా మాట్లాడింది లేదు. నువ్వు అది చెయ్యి, నువ్వు ఫరో దగ్గరికి వెళ్ళంటే వెళ్ళాడు. కర్ర విసరమని కర్ర విసురు అది పాము అవుతుంది అంటే భయపడకుండా ఆ పని చేశాడు. నీళ్లను రక్తంగా మార్చాడు. అంటే ఒక సాధారణమైనటువంటి వ్యక్తి ఒక దేశాన్ని పరిపాలించేటటువంటి ఒక రాజు దగ్గరికి వెళ్ళి ఆయన ఎదిరించటం అనే దానికి చాలా ధైర్యం కావాలి. ఒకవేళ పొరపాటున అటు ఇటు అయిందంటే మోషేని వెంటనే చంపించగలడు ఫరో. కానీ దేవుని మాటకు ఎదురు చెప్పకుండా దేవుని మాటకు ఎదురు చెప్పకుండా ఆయన చెప్పింది చెప్పినట్టు చేసుకుంటూ వెళ్ళిపోయాడు. ఇశ్రాయేలీల ప్రజల్ని ఐగుప్తు దేశంలో నుంచి బయటికి తీసుకొచ్చిన తర్వాత మొట్టమొదటిగా వారికి ఎదురైన పరిస్థితి ఏంటంటే, అరణ్యమును దాటి ముందుకు వెళ్ళగానే ఎర్ర సముద్రం వచ్చింది. వీళ్ళు ఈ ఎర్ర సముద్రాన్ని దాటి అవతలకి వెళ్ళాలి. ఈ సముద్రాన్ని ఎట్లా దాటాలి అని అక్కడున్న వాళ్ళు ఒకళ్ళొకళ్ళు మాట్లాడుకుంటూ ఉన్నారు. ఇది మన వల్ల అయ్యే పని కాదు, మనం ఈ సముద్రము దాటలేం అని మాట్లాడుకుంటున్నటువంటి సమయంలో వెనుక నుంచి ఫరో పంపించినటువంటి సైన్యం వస్తూ ఉంది. ఎక్కడొక ఎక్కడో ఒక చోట వారు దొరుకుతారు, వాళ్ళని పట్టుకొని రండి. ఈ ఇక్కడ ఈ ఎర్ర సముద్రం దగ్గర ఆగిపోయినటువంటి ప్రజలకి ఒక్కసారిగా భయాందోళనకు గురయ్యారు. ఏంటంటే వెనక నుంచి ఫరో సైన్యము తరుముతుంది అని. ఇప్పుడు వీళ్ళు మాట్లాడుతూ ఉన్నారు, మేము ఐగుప్తు దేశంలోనే ఉంటే బాగుండేది కదా, అక్కడే ఉంటే కనీసం బ్రతికే వాళ్ళము, ఇప్పుడు చచ్చిపోయే పరిస్థితికి వచ్చాం. ముందు చూస్తేనేమో ఎర్ర సముద్రం ఉంది, వెనుక చూస్తేనేమో ఫరో సైన్యం ఉంది. వాళ్ళు కానీ మా దగ్గరికి వచ్చారంటే వాళ్ళు ఖచ్చితంగా మమ్మల్ని చంపేస్తారు. అసలు నువ్వు మమ్మల్ని ఎందుకు ఇక్కడికి తెచ్చావు?
మేము అక్కడే ఉంటే బాగుండేది కదని మోషే మీద మోషేని సణుగుతూ ఉన్నారు, మోషేని అడుగుతూ ఉన్నారు. వాస్తవంగా ఆయనకి బాగా కోపం రావాలి. ఎందుకంటే పిలిపించింది, ఏర్పాటు చేసింది, నడిపించింది దేవుడు. ఈ ప్రజలు ఇంతమంది ఉన్నారు, వీళ్ళందరికీ వీళ్ళందరిని ఒక మాట మీదకి తీసుకొని రావటం కష్టమైన పని. వీళ్ళందరూ ఇప్పుడు ఏమంటున్నారంటే, అసలు నువ్వు మమ్మల్ని ఎందుకు తెచ్చావని. ఎవరి కోసం తెచ్చాడు? వారి కోసమే కదా. ఆ బానిసత్వంలో బతకలేక, ఆ ఫరో పెట్టే ఇబ్బందులు పడలేక దేవునికి మొరపెడుతూ ఉంటే, దేవుడు యోసేపుకు చేసినటువంటి దేవుడు వారిని తిరిగి కనాను దేశానికి తీసుకొని వస్తాను అని చెప్పిన దాని మాట ప్రకారము వారిని బయటికి తీసుకొని వస్తే ఇప్పుడు అంటూ ఉన్నారు, ఎవరు ఎందుకు తెచ్చావు మమ్మల్ని ఇక్కడికి, ఎందుకు నడిపించావు మమ్మల్ని ఇక్కడికి అని ఆయన మీదే కోప్పడుతూ ఉన్నారు. ఆయన్నే ఆయన మీద గుసగుసలాడుకుంటూ ఉన్నారు, ఆయన గురించి అడుగుతూ ఉన్నారు. ఆయన ఈ సమయంలో మోషేకి కోపం రావాలి, తనలో ఉన్నటువంటి సహనము కోల్పోవాలి. కానీ ఆయన తన సహనాన్ని కోల్పోలే, కోపాన్ని ప్రదర్శించలే. వెంటనే ఏం చేశాడు? దేవునికి మొరపెడుతూ ఉన్నాడు, మోకాళ్ళు వేసి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. అయ్యా, మరి ముందేమో ఎర్ర సముద్రం ఉంది, వెనకేమో ఐగుప్తీయులు ఉన్నారు, వీళ్ళేమో నన్ను తిట్టుతా ఉన్నారు, నన్ను ఏం చేయమంటావు, వీళ్ళందరూ నా మీద సొనుగుతా ఉన్నారు, నన్ను మమ్మల్ని ఎందుకు తెచ్చావు ఎక్కడికి అని అడుగుతూ ఉన్నారు అని దేవునికి మొరపెడుతూ ఉంటే దేవుడు అంటూ ఉన్నాడు, నీ దగ్గర ఉన్నటువంటి కర్రతో ఆ ఎర్ర సముద్రాన్ని కొట్టు, అది రెండు పాయలుగా మారుతుంది, మీరు అక్కడ ఆ సముద్రాన్ని దాటి వెళ్ళిపోండి. అంటే ఒక సం ఒక పరిస్థితి, కఠినమైన పరిస్థితి, లేదా కోపము తెచ్చే పరిస్థితి, సహనాన్ని కోల్పోయే పరిస్థితి, మనలో ఉన్న ఆ ఓర్పంతా పోయేటటువంటి పరిస్థితి మన జీవితంలోకి వచ్చినప్పుడు మనము చేయవలసింది ఏంటంటే దేవుని మీద ఆధారపడటం, దేవునికి ప్రార్థన చేయటం. నాకు నాకు నన్ను నాకున్నటువంటి సహనాన్ని కోల్పోయే పరిస్థితి నాకు వచ్చింది, నేను కోప్పడవలసిన పరిస్థితి నాకు వచ్చిందయ్యా, ఈ పరిస్థితిలో నుంచి నేను ఎలా బయటపడాలని దేవుని మనం అడిగితే ఆయన మనకున్నటువంటి మనము కలిగి ఉన్నటువంటి ఆ సహనముతోనే ఆయన మనకు ఒక దారి చూపిస్తాడు. అది దాటిపోయిన తర్వాత వారు ఎక్కడికి వచ్చారు?
ఏలీము సీనాయి కొండ మధ్యలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు వీళ్ళు మళ్ళీ అంటూ ఉన్నారు, మాకు మాంసం కావాలి అని. మేము ఐగుప్తు దేశంలో ఉన్నప్పుడు మేము మంచిగా మాంసం తిన్నాం, ఇక్కడికి వచ్చిన తర్వాత మాంసం ఏమీ లేదు. ఆహారం కొరకు, ఆహారం కూడా కాదు, ఒక శ్రేష్టమైన ఆహారం కొరకు వీళ్ళు పాటుపడుతూ ఉన్నారు. వీళ్ళు ఆయన్ని ఆయన మీద సొనుగుతూ ఉన్నారు, ఆయన్ని అడుగుతూ ఉన్నారు. ఒకరా ఇద్దరు, అంతమందికి మాంసం ఎక్కడి నుంచి తెచ్చివ్వాల? అసలు ఆ మైండ్లో ఒక ఆలోచన రాగానే ఆయనకు విపరీతమైన కోపం రావాలి. మీరు ఏమన్నా ఒక్కళ్ళు ఉన్నారా, ఇద్దరు ఉన్నారా, కొన్ని లక్షల మంది ఉన్నారు, అంతమందికి మాంసాన్ని నేను ఎలా ఏర్పాటు చేయగలుగుతానని మీరు నన్ను అడుగుతూ ఉన్నారు అని వాళ్ళని దూషించటమో, వాళ్ళని తిట్టటమో, లేకపోతే వాళ్ళ మీద కోప్పడటమో జరగాలి. కానీ అది కూడా జరగాలి. వాళ్ళు అంటూ ఉన్నారు, మేము మాంసం తినేవాళ్ళం అక్కడుంటే బాగా, నువ్వు ఇక్కడ తీసుకొచ్చావు మాకు మాంసం లేదు, మేము అక్కడుంటే సంతృప్తిగా తినేవాళ్ళం, ఇక్కడ మాంసమే లేదు మాకు, మాకు మాంసం పెట్టాను. వాళ్ళు ఏమన్నా ఒక్కళ్ళు ఉన్నారా, ఇద్దరు ఉన్నారా, కొన్ని లక్షల మంది ఉన్నారు. అంత అన్ని లక్షల మందికి మాంసాన్ని ఎలా ఏర్పాటు చేయగలుగుతాడు మోషే? ఆయన తిడుతూ ఉన్నారు, ఆయన మీద సణుగుతూ ఉన్నారు, అక్కడ ఉంటే బాగుండేది, అక్కడే ఉంటే బాగుండేదని. అసలు మోషేకి ఏం అవసరం? నేను ఇది ఇజ్రాయేల్ ప్రజలందరినీ తీసుకొని కనాను దేశానికి నడిపించాల్సిన మోషేకి ఏం అవసరం? మీ అందరూ ఇజ్రాయేల్ ప్రజలందరూ కూడా కనాను దేశానికి వెళ్తే మోషేకి వచ్చే సంతోషం ఏంటి? మోషేకి వచ్చే లాభం ఏంటి? పాలు తేనెలు ప్రవహించే దేశంలో నువ్వు వెళితే నీ జీవితం బాగుంటుంది, అక్కడ తినటానికి సమృద్ధిగా ఉంటుంది, కరువు లేకుండా జీవిస్తావని నీ గురించి పాటుపడి ఒక వ్యక్తి నాయకత్వాన్ని తీసుకొని ముందుకు నడిపిస్తూ ఉంటే మధ్యలో నాకు అది కావాలి, నాకు ఇది కావాలి, నాకు అది లేదు ఇది లేదంటే ఆ నడిపించేటటువంటి వ్యక్తికి ఎంత కోపం రావాలి, ఆ నడిపించేటటువంటి వ్యక్తికి ఎంత దూషణకరమైన మాటలు రావాలి, తిట్టటమో కొట్టటమో చేయాల్సినంత కోపం వస్తుంది మనిషికి. మీరేం అడుగుతూ ఉన్నారు? మాంసం కావాలని నేను ఎక్కడి నుంచి తెచ్చివ్వాలా? ఎంతమంది ఉన్నారు మీరు? కొన్ని లక్షల మంది ఉన్నారు, అంతమందికి నేను మాంసాన్ని ఎలా ఏర్పాటు చేయగలగాలి అనే కోపం రావాలా. ఇక్కడ కూడా ఆయన కోపపట్ల, ఇక్కడ కూడా తన సహనాన్ని కోల్పోవట్లా. మళ్ళీ మళ్ళీ చేసింది ఏంటి? మళ్ళీ దేవుని దగ్గరికి వెళ్ళాడు. అయ్యా మరి వీళ్ళు ఎట్లా అంటా ఉన్నారు, వీళ్ళు సణుగుతూ ఉన్నారు, వీళ్ళు తిట్టుతా ఉన్నారు, వీళ్ళు నన్ను కొడతారేమో అన్నట్టుగా ఉన్నారు. అయ్యా ఏం చేయమంటావు నన్ను? వీళ్ళందరూ మాంసం కావాలంటా ఉన్నారు, ఏం చేయమంటావు అయ్యా? అంటే ఒక కఠినమైన నిర్ణయాన్ని తీసుకోవాల్సిన పరిస్థితుల్లో ఒక జీవితాన్ని నాశనము చేసి చేసిద్దేమో ఈ నిర్ణయము మన జీవితాన్ని మారుస్తుంది, లేదా ఈ నిర్ణయము రాంగ్ అయితే మన జీవితం కూడా రాంగ్ అయిపోతుంది, ఏం చేయాలి అనుకునే పరిస్థితుల్లో సమాధానము లేక బంధము తెంపబడి బాధలో ఉండి కోపంలో ఉండి ఒక నిర్ణయం తీసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడితే ఇప్పుడు కూడా మోషే దేవుడి మీదే ఆధారపడుతూ ఉన్నాడు. ఇప్పుడు కూడా ఆయన కోపడలా. సరే, కొంచెం దూరం వెళ్ళిపోయారు. కొంచెం దూరం వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ సీను అరణ్యము సీను అరణ్యము దాటి రెపీదీములోకి దిగిన తర్వాత అక్కడ నీళ్లు దొరకటం కష్టమైపోయింది. ఎందుకంటే లక్షల మంది ఉన్నారు కదా, లక్షల మందికి తాగటానికే చాలా నీళ్ళు కావాలి. ఇప్పుడు ఏమైంది, నీళ్లు దొరకట్ల. అందరూ దాహం దాహం అంటా ఉన్నారు. వీళ్ళు మళ్ళీ మొదలుపెట్టారు ఏమని, మేము ఐగుప్తు దేశంలో ఉంటే బాగుండేది, నీళ్ళుండేవి, తాగేవాళ్ళం మా అని చెప్పి మళ్ళీ వీళ్ళు మొదలుపెట్టారు. నీళ్ళు దొరకట్లా, దప్పిక అవుతా ఉంది. ఒకళ్ళనొకళ్ళు అనుకుంటూ ఉన్నారు, మోషే మీద తిరుగుబాటు చేద్దాం, మోషేని అడుగుదాం, అసలు ఎందుకు మనల్ని ఇక్కడికి తెచ్చాడు అడుగుదాం అని వాళ్ళలో వాళ్ళు మాట్లాడుకుంటూ మోషేని అడుగుతున్నాను, మాకు నీళ్ళు లేవు తాగటానికి, నీళ్ళు ఇవ్వు అని చెప్పి ఆయన అడుగుతూ ఉన్నారు. ఈసారి వాళ్ళకు కోపం వచ్చింది, మోషేకి కాదు వాళ్ళకు కోపం వస్తూ ఉంది. ఏమని, తాగటానికి నీళ్ళు లేవు, దప్పికై మేము చనిపోయేలాగున్నాం, మమ్మల్ని ఎందుకు తెచ్చావు అసలు ఇక్కడికి, మేము ఐగుప్తు దేశంలోనే ఉంటే బానిసలాగా ఎట్లా కట్ట మేము బతికే వాళ్ళం కదా, ఎందుకు తెచ్చావు మమ్మల్ని ఇక్కడికి అని ఆయన మీద వీళ్ళు కోప్పడుతూ ఉన్నారు. మళ్ళీ ఇప్పుడు వాళ్ళు కోప్పడుతూ ఉన్నప్పుడు నాకు సంబంధం లేదు, అసలు నేను మీకు నాయకుడిగా ఉండను, మీ బాధ ఏదో మీరు పడండి, నేను వెళ్ళిపోతున్నాను, మీ ఇష్టం వచ్చినట్టు మీరు చేసుకోండి అని అంత మాట మాట్లాడవచ్చు. కానీ ఆయన మాట్లాడట్లే. కానీ మాట్లాడట్లే. మళ్ళీ ఏం చేస్తా ఉన్నాడు, మళ్ళీ ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఏమని, అయ్యా వీళ్ళను కొట్టేలాగున్నారు, వీళ్ళను రాళ్ళతో చంపే రాళ్ళతో కొట్టి చంపేలాగున్నారు, దాహానికి నీళ్ళు లేవయ్యా, తాగటానికి నీళ్ళు లేవు, ఏం చేయమంటావు, నన్ను ఏదో ఒకటి చేయ్యా, వీళ్ళను కొట్టేలాగున్నారయ్యా, వీళ్ళని రాళ్ళతో కొట్టేలాగున్నారయ్యా, ఏదో ఒకటి చేయ్యా అని మళ్ళీ దేవుని దగ్గరే ప్రాధేయపడుతూ ఇన్ని జరుగుతూ ఉన్నప్పుడు దేవుడు మోషే భూమి మీద ఉన్న వారందరిలో మిక్కిలి సాత్వికుడు అనటంలో ఏమైనా ఆశ్చర్యం ఉందా? ఏమీ ఆశ్చర్యం లేదు. ఎందుకంటే ఇన్నిసార్లు అడుగుతూ ఉన్నప్పుడు దేవుడు కోప్పడుతూ ఉన్నాడు, ఇటుపక్క మనుషులు కోప్పడుతూ ఉన్నారు, మధ్యలో నలిగిపోతూ ఉన్నాడు మోషే. వీళ్ళు తడవకి ఎందుకు తెచ్చావు మమ్మల్ని, మాకు అది లేదు మాకు ఇది లేదని అంటూ ఉంటే ఇవన్నీ మళ్ళీ దేవుణ్ణి అడుగుతూ ఉన్నాడు. ఆహారం లేదంట, నీళ్ళు లేవంట, అది లేవంట, ఈ లేవంట అని మళ్ళీ దేవుడి దగ్గర అడుగుతూ ఉంటారు. ఈ ప్రజలు ఎంత కాలము నన్ను గ్రహించుకుంటూ ఉంటారు, ఎంత కాలము వీళ్ళు తెలుసుకోకుండా ఉంటారు అని ఆయనేమో వాళ్ళ మీద కోప్పడుతూ ఉన్నాడు, వీళ్ళేమో మోషే మీద కోప్పడుతూ ఉన్నారు. వీళ్ళిద్దరి మధ్యలో నలిగిపోతూ ఉన్నాడు మోషే.
అయినను తాను ఎప్పుడు కోపపడినట్టుగా కానీ సహనము కోల్పోయినట్టుగా కానీ లేదు. ఇద్దరి మధ్య ఒక వారధిగా నడుచుకుంటూ వెళ్ళిపోయాడు. ఇజ్రాయెల్ తన బ్రతికినంత కాలం ఆ పని చేసుకుంటూనే వెళ్ళిపోయాడు. అంటే సాత్వికము కలిగినటువంటి వ్యక్తి భూమిని స్వతంత్రించుకుంటాడు. అంటే భూమి మీద ఒక రాజుగా, ఒక నాయకుడిగా, ఒక గొప్ప వ్యక్తిగా ఏర్పాటు చేయబడతాడు. మోషే ఎలాగ ఏర్పాటు చేయబడ్డాడు? ఆ జరుగుతున్నటువంటి సందర్భాల్లో ఏ ఒక్కసారి మోషే కోప్పడి నేను ఉండను, నేను చెయ్యను, మీ దారి మీరు చూసుకోండి అని అనినా ఆయన ఇజ్రాయెల్ నడిపించినటువంటి ఒక గొప్ప వ్యక్తిగా, ఒక గొప్ప నాయకుడిగా ఉండేవాడు కాదు. కనుక సాత్వికులైన వారు ధన్యులు, వారిని భూ వారు భూమిని స్వతంత్రించుకొందురు. మనలో ఉన్నటువంటి కోపమును, మనలో ఉన్నటువంటి ఆ కోపాన్ని వదిలి సహనముగా, ఓర్పుగా మనము జీవిస్తే దేవుడు దానిని బట్టి మన విషయంలో సంతోషిస్తాడు. ఆమేన్.